మా పాపని ఆ కరోనా పీరియడ్లో నవోదయ రాపిచ్చేసి ఆ సీటు అలాట్మెంట్ పరిధిలో నవోదయ కృష్ణాపురంలో చేర్పించడం జరిగింది. 6వ తరగతి నుంచి ఇప్పుడు దాకా ఆ పాఠశాల చదువుతున్నటువంటి మా పాప ఒక రకంగా చెప్పాలంటే ఆ క్లాసులో ఆ 6th class కానీ 7th కానీ అన్నిట్లలో కూడా అమ్మాయి కొంచెం అట్లీస్ట్ అంటే 1, 2, 3లో ఆ రేంజ్లోనే ఒక ర్యాంకర్ స్టూడెంట్గా ఉంటూ, ఆ తర్వాత ఈ ఖోఖో గేమ్స్లో అమ్మాయి ఇంచుమించుగా ఒక మన జిల్లానే కాదు పక్క జిల్లాలతోటి అలాగే స్టేట్ తోటి స్టేట్ మీటు అలాగే నేషనల్ కూడా ఖోఖో సెలక్షన్ పరిధిలో ఒక సెలక్షన్ వ్యక్తిగా కూడా ఒక పర్సన్గా కూడా వెళ్ళటం జరిగింది. మరి అంత బాగా చదువుతున్నట్టు అమ్మాయి ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి ఈ సంఘటన చూస్తే అది ఒక రకంగానేటువంటిది ఆత్మహత్య చేసుకునేంత పిరికితనం అయితే మా పాపకి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా లేదు, ఎక్కడా లేదండి.
మా పాప లేదు సార్, చెయ్యింది కూడా పని సాధిస్తాను కాలేదండి.
అది పైపెచ్చు బాగా బాగా చదివే అమ్మాయి. తర్వాత అక్కడ ఆ స్కూల్లో స్టాఫ్ గురించి నేను చెప్పాలని నాకు ఎక్కడ ఎలాంటి ఎవరి గురించి నాకు ఒక కంప్లైంట్ రూపంలో వేరే రకంగా చెప్పలేదు. కేవలం క్లాసులో ఉండేటువంటి పిల్లలు, ఆ అమ్మాయిలు, ముఖ్యంగా అమ్మాయిలు ఏంటంటే ఈ అమ్మాయి బాగా చదువుతుంది, ఈ అమ్మాయి అనేదాన్ని పుస్తకాలు తీసేయటం, డిస్టర్బ్ చేయటం అనేది ఎగ్జామ్ మూమెంట్లోనే ఈ అమ్మాయిని కొంచెం తరచూ ఇట్లా పుస్తకాలు ఇబ్బంది పెడుతున్నారని, చెప్పులు దాచి పెడుతున్నారని, అలాగే బట్టలు దాచి పెడుతున్నారు, ఇలాంటివన్నీ
ఇబ్బంది పెట్టేవాళ్ళు, బట్టలు దాచి పెడుతుందండి, బాత్రూంలో పెట్టి ఒకసారి తలుపు కూడా వేసారంట, చెప్పింది 2 సార్లు.
బాత్రూంలో అంటే ఆ పాపని అట ఎన్ని చెప్పుకొని వస్తే సరే నేను కలిసినప్పుడు ఇక నవోదయ సెంటర్కి ఆ స్కూల్కి పోయినప్పుడు ప్రతి మొన్నటి శనివారం సెకండ్ సాటర్డే కూడా పోయాను. దసరా హాలిడేస్ తర్వాత తీసుకెళ్ళి వదిలిపెట్టిన తర్వాత సెకండ్ సాటర్డే కూడా వెళ్ళాను, బాగా మాట్లాడాం. నాకు ప్రతి 2 రోజులకు ఒకసారి నాతోటి మా మిస్సెస్ తోటి ఫోన్ చేసిన ఒక 5 నిమిషాలతో మాట్లాడినా 10 నిమిషాలతో మాట్లాడినా ఆ చక్కగా ఇయే చెప్పుకుంటాను వచ్చా. కానీ ఎవరి గురించి మనం పట్టించుకోవద్దమ్మా, ఎవరెవరు ఎన్ని అన్నా కానీ నువ్వు ఎన్ని పట్టించుకోవద్దు, నువ్వు చదువుకోవటమే, మనం వెళ్ళింది చదువు కోసం, ఆ చదువు అనేది నువ్వు నాకు ఒక టార్గెట్ చెప్పావు. అప్పటి కలెక్టర్ గారు హరినారాయణ అనేటువంటి ఆయన టెలికాన్ఫరెన్స్ ఆయన మాట కానీ, అలాగే ఆమె కూడా చూసింది ఒక వీసీ సమయంలో నేను తీసుకొచ్చినప్పుడు ఆయన చూసుకొని నేను కూడా ఆ విధంగానే IAS అవుతానని చెప్పిన ఒక కాన్ఫిడెంట్గానే ఖచ్చితంగానే చెప్తూ వచ్చింది. ఇప్పటి వరకు కూడా మా స్టాఫ్ అంటే నా కొండాపురంలో పనిచేసేట మా స్టాఫ్ కూడా మా అమ్మాయి గురించి అవగాహన వాళ్ళు కూడా ఈ అమ్మాయి ఖచ్చితంగా బాగా చదివి మంచి ధైర్యస్తురాలు, ఏ ఆటకు పోయినా లేదంటే ఏ ఒక స్టేజ్ మీద కూడా చక్కగా మాట్లాడద్ది, ఆమెకు నచ్చినట్టు వచ్చిన పాటలు చక్కగా పాడద్ది, అవసరం మేరకు ఒక డ్యాన్సు చేయటంలో కూడా చక్కగా చేసేది. ఒక రకంగా చెప్పాలంటే నవోదయ స్కూల్కి ఈ అమ్మాయి ఒక అసెట్ అని కూడా వాళ్ళందరికీ స్టాఫ్ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఏం జరిగిందని ఈ రోజున అడుగుతుంటే ఏ ఒక్కరు కూడా మాకు తెలియదు మాకు తెలియదు అని చెప్పని అటు స్టాఫ్ మొదలుకొని పిల్లలు మొదలుకొని అక్కడ ఏ ఒక్కరు కూడా ఎలాంటి సమాచారం దీనికి సంబంధించినటువంటి ఇవ్వటం లేదు. వింజమూరు సమీపంలో వచ్చిన తర్వాత ఇదే మేడం గారు ఫోన్ చేసి, సార్ మీరు <clears throat> ఇంకా రాలేదా మీరు అని చెప్పానంటే వస్తా ఉన్నామమ్మా అని చెప్పాను. ఇంక వాళ్ళ స్టాఫ్ ఇంకొక అతను ఎవరో తీసుకొని సార్ మీరు ఇంకా ఎక్కడున్నారు మీరంటే, ఇప్పుడు ఇంజమూరు దాపులో ఉన్నాం సార్ అన్నాను. సరే అసలు ఏం జరిగింది సార్ అని చెప్పంటే, ఏం లేదు మీ అమ్మాయి తాడు అని ఒక మాట అన్నాడు. తాడు అనేటువంటి పాదం అన్నాడు. నాకు అక్కడి నుంచి అర్థం కాలేదు. సరే మీరు వస్తున్నారు కదా రండి మాట్లాడుదాం అని చెప్పి అన్నాడు. ఆ తర్వాత వింజమూరు దాటి అక్కడ దుత్తలూరు మిడిల్లో ఉన్న సమయంలో మన సిఐ గారు, ఆత్మకూరు సిఐ గారు ఫోన్ చేసి ఎక్కడున్నారండి మీరు రవి గారు అని అంటే, వస్తా ఉన్నాం సార్ అంటే, మీకు 4 గంటలకు ఫోన్ చేశారంట కదా ఇంకా ఎందుకున్నారు మీరు రాకుండాను అని అంటే, లేదు సార్ ఇట్లా నేను జర్నీ కావలి నుంచి రావాలి కదా, నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు, వేరే ఒక వెహికల్ తీసుకొని రావాల్సి వస్తా ఉన్నాను సార్ అని చెప్పానంటే, సరే మీ బాడీని దించమంటారా అది మీరు వచ్చిందా ఉంచమంటారా అంటే, లేదు సార్ ఉంచండి, ఏం జరిగింది అనేది అంటే ఆయన డైరెక్ట్గా చెప్పేశాడు. అంటే మీ అమ్మాయి ఉరేసుకొని చనిపోయింది అని చెప్పి సిఐ గారు డైరెక్ట్గా చెప్పినందువల్ల మీరు అట్టే ఉంచండి సార్ తీయొద్దు అని చెప్పి అన్నాను. నేను వచ్చి అలా నేను అక్కడ ఆ సిచ్యువేషన్ చూసి మీ అందరికీ తెలిసింది తర్వాత ఏం జరుగుతుంది అనేది. ఇక్కడ ఇవ్వాల్సిన రిపోర్ట్ ఎడిట్ చేసుకుని మీరు ఆడకి రాండి, ఆడకు వచ్చిన తర్వాత మిగతా జరగాల్సినటువంటి కార్యక్రమాలు జరుగుతాయి అని చెప్పి మీరు రిపోర్ట్ ఇమ్మన్నారు. నా పరిధిలో నేను ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారంగా అయితే నాకు జరిగినటువంటి సిచ్యువేషన్ చూస్తే అక్కడ చూస్తే ఒక కొత్త రూపుగా కనపడుతుంది అది తాడు. అలాగే ఆమె చేసుకున్నటువంటి సిచ్యువేషన్ మా పాపకి అంత ధైర్యం లేదు, అంటే అలా చనిపోయేటువంటి ఆత్మహత్య చేసుకోవాల్సినంత ధైర్యం ఆ అమ్మాయి, ధైర్యం కాదు, అలా భయం అంటూ కాదు, మరి అంత పిరికిదైతే కాదు మా పాప, అంత పిరికిదైతే కాదు.
ధైర్యం అయితే చేశారు. మా మైండ్ అయితే లేదు సార్. సాధించాలనే ఉంది సార్, ప్రతి ఒక్కటి సాధించాలనే చెప్పేది, ప్రతి ఒక్కటి సాధిస్తాను అట్లా సాధిస్తాను అనేది.
మరి అది చూస్తే అదంతా కూడా నాకు చాలా అనుమానాస్పదంగా ఉంది. అంటే అంత హైట్లో నుంచి ఆ పాప ఆ విధంగా అక్కడ దిగి ఆ మెడకు కానీ తాడు కట్టిన విధానం కానీ, అది ఎవరైతే మగపిల్ల అయితే లేదంటే మగవాళ్ళు కానీ లేదా పెద్దవాళ్ళు కానీ ఏదో నలుగురు ఐదు కలిసి కడితే తప్ప అంత పెద్ద గట్టి ముడులు ఆ అమ్మాయి ఒక్కటే అంత వేసుకోలేదు. అది అంత ముడులు ఆ విధంగా వేసుకోలేదు. మెడకు కూడా అది కట్టినటువంటి ఆ తాళ్ళు చాలా బలంగా కూడా కట్టడం జరిగింది. మరి అది తీరా చూస్తే ఆ రైలింగ్కి దానికి సంబంధం లేని హైట్లోనే ఉంది అది కూడా. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక అనుమానాస్పదంగా ఇది ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది అనేది ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒకరితో జరిగినటువంటిది కాదు. ఒక నలుగురు ఐదుగురు అయినా సరే అక్కడ ఉండేటువంటి అది ఏదైనా సరే నాకు నేను ఇచ్చినటువంటి రిపోర్ట్లు అది కూడా చెప్తున్నాను. నేను మేనేజ్మెంట్ మీద నాకు అనుమానం ఉందని చెప్పాను. తర్వాత అక్కడ ఉండేటువంటి వాళ్ళ క్లాసులో కొంతమంది అమ్మాయికి పిల్లలు కూడా అమ్మాయిని మొదటి నుంచి కాస్త హెరాచి హింస పెడుతున్నారు, అది ఒకటి అది పెట్టాను.
పిల్లలు కూడా ఉన్నారు సార్, హింస పెడతానే ఉన్నారు సార్ మొదటి నుంచి. సర్దుకో బావాలమ్మా, సర్దుకో బావాలమ్మా అని చెప్పాను సార్ నేను.
తర్వాత రూమ్మేట్స్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉందని చెప్పని పెట్టాను. ఇది ఇవన్నీ కూడా నాకు చాలా అనుమానాస్పదం అనేది కొంచెం గట్టిగా అనిపిస్తుంది. కేవలం ఒక్క నా బిడ్డ అనేది కాదు, అక్కడ ఈరోజు సుమారు 500 మంది పిల్లలు అక్కడ ఆ స్కూల్లో ఉన్నారు. మిగిలినటువంటి వాళ్ళు ఇలాంటి పరిస్థితి వస్తుందేమో, అలాంటిది రాకుండా ప్రభుత్వం కావచ్చు, అటు న్యాయశాఖ కావచ్చు, లేదంటే చట్టపరిధి వీళ్ళంతా ఒక సక్రమైనటువంటి పందాలో తీసుకెళ్ళి ఏదైనా సరే మనం కాపాడుకోవాలి. కాబట్టి నా బిడ్డని ఈరోజు నేను పోగొట్టుకున్నానంటే అది ఒక రకంగా వాళ్ళకి నేను నా బిడ్డను అప్పచెప్తే వాళ్ళు ఈ విధంగా నాకు ఇట్టిస్తారా? అదొక ఇన్స్టిట్యూట్ ఉంది, చదువు చెప్తిస్తున్నారు, గవర్నమెంట్ ఒక ప్రోగ్రాం పెట్టింది, ఇది సెంట్రల్ గవర్నమెంటు, మరి ఇన్ని రకాల వసతులు కల్పించినప్పుడు అక్కడ జరుగుతున్నటువంటిది ఏందనేది అది అబ్జర్వ్ చేసుకోవాల్సిన బాధ్యత మేనేజ్మెంట్ లేదా అక్కడ?
ఏం జరుగుతుంది అనేది లేదా? తర్వాత అక్కడ కేర్ టేకర్ అయినా చూసుకోవాలి కదా, ఆ రూమ్లోనే కేర్ టేకర్ ఉంది, ఒక వార్డెన్ అనేటువంటి ఒక మెట్రిన్ ఉంది అక్కడ, ఆమె చూసుకోవాలి కదా. ఇంత జరుగుతుంది, అది ఏకంగా ఒక్క క్షణంలో జరిగేటువంటి అంశం అయితే కాదు అది. ఆ విధంగా ఉరేసుకోవడం అనేది ఒక్క క్షణంలో జరిగిన అంశం అయితే కాదు. ఎందుకంటే తాడు తీసుకురావాలా, తాడు కట్టాలా, ఇన్ని రకాల మెలికలు వేసుకోవాలా, ఇన్ని జరగాల్సి వస్తే మెడకేసుకోవాలా, అది ఇంకో రకంగా జరగాలంటే ఒక్క క్షణంలో అయితే జరిగినటువంటిది అయితే కాదు. దీనికి సంబంధించి తగినటువంటి న్యాయం అనేది అది జిల్లా స్థాయిలో ఉండేటువంటి అంత అధికారులందరూ కూడా నేను అభ్యర్థిస్తుంది.